Hello friends, welcome to Siri's Yummy Town. నేను మీ శిరీషాని. ఈరోజు ఒక ప్రోటీన్ రిచ్ ఫుడ్ దాల్ కిచిడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. తొందరగా ఏదైనా వండుకొని కడుపు నిండా తినాలనుకుంటే అందుకు బెస్ట్ ఆప్షన్ ఈ dal kichidi. ఆరోగ్యానికి చాలా మంచిది, ఎంతో రుచికరంగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ దాల్ కిచిడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ బియ్యం, అదే గ్లాస్తో అర గ్లాస్ కందిపప్పు, పావు గ్లాస్ ఎర్ర కందిపప్పు, అర గ్లాస్ పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి శుభ్రంగా మూడు నాలుగు సార్లు క్లీన్ చేసుకొని కొన్ని వాటర్ వేసుకొని అరగంట పాటు నానబెట్టండి, మెత్తగా ఉడుకుతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి ఆయిల్ వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక ఇంచు సన్నగా తరిగిన అల్లం, మూడు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే రెండు సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా రెండు ఎండుమిర్చీలను తుంచి వేసుకొని నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఒకటి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత రెండు సన్నగా తరిగిన మీడియం సైజ్ టొమాటోలు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి కలుపుకొని టొమాటోలు మెత్తగా మగ్గే వరకు ఉంచుకోవాలి. టొమాటోలు మగ్గిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం పప్పుని వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నారో అదే గ్లాస్తో ఐదు గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. తర్వాత ఒకసారి కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని, సరిపోకపోతే మీ రుచికి తగ్గట్టుగా వేసుకొని ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఒకవేళ ఉడకలేదనిపిస్తే ఇంకో విజిల్ రానివ్వండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పావు table spoon garam masala powder, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం వేడయ్యాక కొన్ని జీడిపప్పు వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు ఒక బౌల్లోకి వేడివేడిగా kichidi సర్వ్ చేసుకొని పైన కొంచెం నెయ్యి వేసుకొని అలాగే వేయించిన జీడిపప్పు కూడా వేసుకొని వేడివేడిగా తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ఈ టేస్టీ ఫుడ్ని ఎంజాయ్ చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం please like, share and subscribe to Siri's Yummy Town. Thanks for watching.